పలాస నియోజకవర్గంలో బ్రాహ్మణ తర్ల పంచాయతీలో ఎన్డీఏ కూటమి అభ్యర్థి గౌతు శిరీష చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టిన సూపర్ 6 కార్యక్రమంతో పాటు ప్రతి చేనుకు నీరు, ప్రతి చేతికి పని అనే నినాదంతో తన ప్రచారాన్ని జోరుగా సాగుతోంది. గ్రామాల్లో తెలుగుదేశం పార్టీని ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. గౌతు శిరీష తన సంకల్పాన్ని ప్రతి ఓటర్తో వివరిస్తూ తన ప్రచారాన్ని గడప గడపకు సాగిస్తున్నారు. ఉపాధి కూలీలతో వారి కష్ట సుఖాలు అడిగి తెలుసుకొని మీ తోడు ఉంటా, మీ ఇంటి ఆడపిల్లగా మీ దగ్గరకు వచ్చాను, నన్ను దీవించండి. నారా చంద్రబాబు నాయుడు మహిళలకు గతంలో చేసిన ఉపయోగాలు తెలియపరుస్తూ ఇప్పుడు ప్రవేశపెట్టిన సూపర్ 6 పథకాలను తెలియపరిచారు. ఈ ప్రభుత్వం ప్రజలకు అన్ని విధాలా మోసం జరిగిందని అన్నారు. రైతులకు, వ్యాపారస్తులకు, ఉద్యోగులకు, అన్ని వర్గాల ప్రజలు పూర్తిగా నాశనం చేశారని అన్నారు. మీ అందరి ఓటు సైకిల్ గుర్తుపై వేసి కింజరాపు రామ్మోహన్ నాయుడిని, గౌతు శిరీష్ను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో పలువురు నాయకులు పాల్గొన్నారు.
మీ రౌడిజానికి, పౌరుషానికి మొదలైనది యుద్ధం, గెలుపెవరిదో చూద్దాం. ఓహో, దుమ్ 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 దుమ్. అంబేద్కర్ ఎవరు దళిత ద్రోహి అంటే.
అమ్మ, అందరు ఇటు సైడ్ వచ్చేయండి, ఒకసారి చెప్తారు. ఇటు సైడ్కి వచ్చేయండి మేడం, ఇటు సైడ్కి వచ్చేయండి, ఇటు సైడ్కి వచ్చేయండి.
పెద్దమ్మ, నీ ఓటు అవులకి, నీ ఓటు అవులకి, శిరీషమ్మకి, శిరీషమ్మకి, సైకిల్ గుర్తు, సైకిల్ గుర్తు.
మహిళా సోదరిమణులు చేస్తున్న తెలుగుదేశం పార్టీ ప్రచారానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారం. మంచి చేసిన వాడికే ఎన్నికల్లో ఓటు అడిగే హక్కు ఉంది. 5 సంవత్సరాల క్రితం జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి నాకు ఒక్క ఛాన్స్ ఇవ్వండి అమ్మా అన్నందుకు ప్రతి ఒక్కరు ఓట్లేశారు. తితిలీలో చంద్రబాబు నాయుడు గారు ఈ 3 మండలాలకి మున్సిపాలిటీకి 12 రోజులుంది. ఆయన ఎంత సేవ చేశారో మనందరికీ తెలుసు కూడా. తితిలీలో పక్క విజయనగరంలో ఉండి కనీసం రాని జగన్మోహన్ రెడ్డి మాయ మాటలు నమ్మి అమ్మా నేను వస్తే మీకు రెండింతలు చేస్తాను, మా అక్క చెల్లెమ్మల నెత్తి మీద చెయ్యేసి చెప్తున్నానని చెప్తే మనందరం నమ్మి ఓటేశారు. మా అమ్మాయిలు చాలా జాగ్రత్తగా వింటున్నారు, దయచేసి మాట్లాడద్దు మధ్యలోని. వాళ్ళతో మాట్లాడదామని వచ్చాను, ఎందుకంటే నిజాలు చెప్పాలి, ఏం జరుగుతుందో చెప్తే వాళ్ళే నిర్ణయం తీసుకుంటారు. అమ్మ చంద్రబాబు నాయుడు గారు 200 పింఛన్ని 2000 చేశారన్నది నిజమా కాదా మీ అందరికీ తెలుసు. మీ ఇళ్లలో పెద్దవాళ్ళు ఉంటే ఈ రోజు పింఛన్లు తీసుకుంటే గతంలో 2200 రూపాయల పింఛన్ని చంద్రబాబు నాయుడు గారు 2014 సంవత్సరం నుండి 19 సంవత్సరం వరకు 2000 రూపాయలు చేశారు. మరి జగన్మోహన్ రెడ్డి ఏమన్నాడు? నేను రాగానే 3000 చేస్తానని చెప్పి గెలిచాక సంవత్సరానికి 250 పెంచుతాను, నేను ఒక్కసారి 3000 చేయనని మొన్న జనవరి నుండి, అంటే 5 సంవత్సరాల్లో 4 సంవత్సరాల 9 నెలలు 3000 ఇవ్వకుండా మోసం చేసి ఎన్నికలకు 3 నెలల ముందు 3000 ఇస్తున్నాడు. అది మోసమా కదా? మీరే నిర్ణయించుకోండి. చంద్రబాబు నాయుడు గారు 5 రూపాయలకి అన్నం పెట్టి అన్న క్యాంటీన్లు పెట్టారు. పలాసలో అన్న క్యాంటీన్లో భోజనం చేసిన ప్రతి ఒక్క పేదవాడికి తెలుసు అన్నం విలువ, ఆకలి విలువ. 5 రూపాయలకి ఈ రోజు మనం తాగి మంచినీళ్ళు బాటిల్ రావట్లేదు. కానీ చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్కరికి శుభ్రమైన భోజనం పెట్టారు. ఈ రోజు మరి ఆ అన్న క్యాంటీన్లు ఉన్నాయా లేదా మీరే ఒకసారి ఆలోచించుకోండి. చంద్రన్న బీమాలు ఇచ్చారు. అనుకోకుండా ఏదైనా కుటుంబంలో యాక్సిడెంట్ జరిగి కాలు చేయి ఇరిగిపోయినా, లేకపోతే ఏదన్నా ఇంకా పెద్ద ప్రమాదం జరిగి ప్రాణాలు పోతే కుటుంబం పరిస్థితి ఏంటి? తెలిసిన వాళ్ళు, పార్టీ వాళ్ళు 5 10 ఇచ్చి దండం పెట్టి వెళ్తాం, కానీ ఆ కుటుంబం ఎలా బ్రతకాలని ఆయన ఆలోచించాడు. 5 లక్షల రూపాయల వరకు ప్రతి ఇంటికి చంద్రన్న బీమా వచ్చిందో లేదా ఎవరైనా చంద్రన్న బీమా తీసుకున్న వాళ్ళు ఉంటే వాళ్ళకి తెలుస్తుంది. మరి ఈ రోజు చంద్రన్న బీమా ఉందా? ఇక సంక్రాంతికి, రంజాన్కి, క్రిస్మస్ కి పండుగ కానుకలు సంచుల్లో తీసుకెళ్లే వాళ్ళు, ఆ సంచులు ఇంకా మన ఇళ్లలో ఉన్నాయి, అవి ఈ రోజు వస్తున్నాయా? ఆదరణ పథకాలు వస్తున్నాయా? ఇక నిరుద్యోగులకి డిగ్రీ చదువుకొని ఉద్యోగం రాని ఆడపిల్లలకి మగ పిల్లలకి నెలకి 2000 రూపాయలు ఉద్యోగం వచ్చేదాకా ఇచ్చారు. అది ఈ రోజు వస్తున్నాయా అని అడుగుతున్నాను. మరి జగన్మోహన్ రెడ్డి ఒక్క ఛాన్స్ అడిగారు కదా, ఏం చేశాడో ఒక్క ఛాన్స్ కి? అది నేనే చెప్తాను. చెత్త మీద పన్నేసి డబ్బులు తీసుకుంటున్నాడు. ఈ 5 సంవత్సరాల్లో 9 సార్లు బిల్లులు పెరిగాయి, కరెంట్.
మందారమై సింధూరమై విరిసిన మందార
జెండ మాట మన పలాస గడ్డ మీద పసుపు జెండని నాటగా బిర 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 అరరర బిర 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 బిరమంటూ ఉద్యమాల జెండలై ఉవ్వెత్తున ఎగసెను. అన్ని వర్గాల ప్రజల అండదండ గుండెల మన ఇంటి ఆడబిడ్డగా, అండదండ గుండెల మన ఇంటి ఆడబిడ్డ.
మేడం గారు, ఒక్క ఫోటో మేడం గారు, మేడం గారు. చూడమ్మ, చూడు. పట్టుకో, పట్టుకో. చేయి, చేయి తీయండి. రైట్, బాగా వస్తుంది. పట్టుకో అమ్మా ఒకసారి. జై తెలుగుదేశం.
ఎగురుతుంది శిరీషమ్మ కన్నుల నిండా, జనం గుండెల నిండా. కరువుతోటి తల్లడిల్లె పల్లెల చూసి కళ్ళ నీళ్లు రాల్చెరా. తాగునీటి సమస్యను
నల్లవు కథలు పూలవనములే రైతు పంట నీరు పొంగి పొలం తడుస్తున్నది.